ఇలా మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మార్నింగ్ మార్నింగ్ వ్యాపార లావాదేవీలు ఈ విధంగా జరుగుతూ ఉంటాయి డైలీగా. చూస్తున్నారు కదండి, శాంపిల్స్ బాగా ఎక్కువగా పెట్టున్నారు, కానీ కొనుగోలుదారులు చాలా తక్కువ వస్తున్నారు. ఏదేమైనా కానీ వస్తున్నారు వస్తున్నారు బాగానే వస్తున్నారు, అడుగుతున్నారు, కొంటాకు అడుగుతున్నారు. కాకపోతే వాళ్ళకి గిట్టుబాటు అయిన ధరలు, మనకి గిట్టుబాటు అవ్వ ధరలు. ఏదేమైనా ఈ విధంగా శాంపిల్స్ అన్ని రకాలు పెట్టి ఉంటాయండి. ఒక బస్తా ఒక క్వాలిటీ, బస్తా ఒక క్వాలిటీ, రకరకాల క్వాలిటీలు అన్నీ వరుసగా ఉంటాయి. మనం వచ్చి ఆ క్వాలిటీ చూసుకోవడమే. మాకు ఈ క్వాలిటీ కావాలి సార్ అంతా వాళ్ళు ఈ రేటు చెప్తారు, దానికి ఓకే అంటే ఓకే, లేదు గిట్టుబాటు అయితే లేకపోతే లేదు, అట్లాగా జరుగుతాయి. ఓన్లీ ఎనిమిదిన్నర వరకే, ఉదయం ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర వరకే. ఎనిమిదిన్నర తర్వాత మళ్ళీ వచ్చినా ఇవేముండవు, కుట్టేస్తారు. చూడండి, ఆల్రెడీ ఎనిమిది దాటిపోయింది, కుట్టేస్తున్నాడు ఆయన. ఇక కుట్టేశారంటే మనకు మళ్ళీ చూపిమంది మళ్ళీ చూపిరు. అందుకని ఎవరు కొనుక్కోవాలంటే మార్నింగ్ టైమే రావాలి, ఉదయం పూటే. ఇవాళ డేటు డిసెంబర్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం. మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో వ్యాపార లావాదేవీలు ఎట్లా జరిగింది, ఏ క్వాలిటీ ఏ రేటుకి పోయింది అనేది అంతా మీకు ఫుల్ వీడియోలో పూర్తి వివరాలు అప్లోడ్ చేస్తాను. చూస్తున్నారా, లోపల ఉంటే వెలుతురుగా లేదు, బయటికి తీస్తారా అని చెప్పి వెయిట్ తీసుకొచ్చి చూస్తున్నారు ఆయన. ఈ క్వాలిటీ ఈ రేటుకి కావాలని అడుగుతున్నాడు. ఆ రేటు గురించి వాళ్ళు ఎవరైనా చెప్తే మాకు వద్దన్నారు అతను. అయితే ఈ రేట్ల గురించి మీకు యూట్యూబ్లో చూసుకోండి, తెలుసుకోండి. అన్ని రకాల గురించి యూట్యూబ్లో ఫుల్గా డీటెయిల్గా రేట్లు చెప్తాను. చూస్తున్నారు సేటు గారు, చూడబ్బాయి క్వాలిటీ ఎంత బాగున్నా కానీ అడిగే వాళ్ళు ఏం చేస్తామంటున్నారు ఆయన అయితే మాత్రం. వీలైతే లైక్ చేయండి ఫ్రెండ్స్.